Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు హీరో విజయ్ తమిళనాటి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టాడు. ఉదయం పది ముప్పై ఐదుకి తిరుచిరాపల్లిలో జరిగేటువంటి సభతోటి హీరో విజయ్ ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాడు. కాకపోతే ఇది ఓ వినూత్నంగా ఉంది. ఇరవై ఇరవై మూడు కఠిన నిబంధనలు పోలీసులు విధించారు ఈయన సమావేశానికి. ఇరవై మూడు కొన్ని చెప్తాను. ఏంటంటే మొదటిది అన్నిటికన్నా ముఖ్యం, ప్రసంగం ఇరవై ఐదు నిమిషాల్లో ముగించాలి. పది ముప్పై ఐదుకు మొదలై పదకొండు గంటలకు అయిపోవాలి. ఎటువంటి ప్రచారం జరగకూడదు వచ్చేటప్పుడు, ఎటువంటి వాహన యాత్రలు చేయకూడదు, ఎటువంటి రోడ్ షోలు చేయకూడదు. కేవలం తన వెహికల్తో పాటు కేవలం ఐదంటే ఐదు వెహికల్కే అనుమతి ఉంది. తన పాదయాత్ర చేయటానికి లేదు. తనే కాదు, తనతో పాటు పార్టీ వాళ్ళు ఎవరో కూడా చేయటానికి లేదు. అసలు వింటంటే ఆశ్చర్యంగా ఉన్నదన్నమాట. డ్రింకింగ్ వాటరు, తర్వాత first aid, ambulance, fire fight equipment ఇవన్నీ ఉండాలి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ రావటానికి లేదు. ఇలా మొత్తం ఇరవై మూడు నిబంధనలు పోలీసులు విధించిందండి. నా నా అభిప్రాయం ఏంటంటే, అతని అభిప్రాయాలు ఎట్లయినా ఉన్నాయండి, అవి మనకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ప్రజల దగ్గరకు వెళ్ళే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది భారత్లో. మరి ఇదే నిబంధనలు మిగతా వాళ్ళకి వర్తిస్తున్నాయా అంటే లేదు. ఇది కరెక్ట్ అయింది కాదు. దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా? వాళ్ళే, ప్రభుత్వమే ఒక విధంగా ప్రజల్లో విజయకి సానుభూతిని తీసుకొచ్చేస్తుంది. అంతే కదా, సహజం కదా. ప్రభుత్వ నిర్బంధం ఎక్కడుంటే అది ప్రజల ప్రజలు దానికి వ్యతిరేకంగానే ఉంటారు. సో ఇది ఒక విధంగా నిర్బంధాల మధ్య జరుపుతున్నటువంటి సమావేశం. ఇది ఇరవై మూడు రూల్స్ పెట్టారు పోలీసులు. <laughs> అది కూడా మీకు ఇంతకన్నా ఎక్కువ ఉండటానికి లేదు మీటింగు, మీ కార్యకర్తలు ఇట్లా బిహేవ్ చేయాలా, అట్లా బిహేవ్ చేయాలా, ఎవరు చెప్తారు దానికి? ఎవరిని ఎవరు కంట్రోల్ చేస్తారు దీంట్లో? తర్వాత ఇప్పుడు టూర్ వివరాలు చూద్దామండి. అసలు ఏంటి ఈయన యాత్రలు ఏంటి, అసలు ఈయన యాత్ర ఏంటో చూస్తే సెప్టెంబర్ పదమూడు నుంచి డిసెంబర్ ఇరవై వరకు తొంభై ఎనిమిది రోజులు ఉందండి. తొంభై ఎనిమిది రోజుల్లో ఈయన యాత్ర చేయబోతున్నాడు. కానీ ఇక్కడే మిస్లీడింగ్, తొంభై ఎనిమిది రోజులు ఈయన వార్తలు చేయడు.
కేవలం కేవలం వారానికి ఒకరోజు శనివారం మాత్రమే వార్త చేస్తాడు. అట్లనే ఒక్కటే మీ మినహాయింపు అక్టోబర్ ఐదు మాత్రం నాలుగో తారీఖు శనివారం, ఐదో తారీఖు ఆదివారం, అప్పుడు మాత్రం రెండు రోజులు ఉంది. మిగతా అన్నీ కూడా పదిహేను రోజులు కూడా కేవలం శనివారాలు. అదేదో సినిమా వచ్చింది కదా ఈ మధ్య, శనివారం అయితేనే ఏదో ఉంది దాని పేరు, అట్లా ఉంది ఇప్పుడు నాకు ఇది శనివారపు విజయ్ అంటే శనివారాలకే యాత్రలు అనమాట ఈయన. ఇదంటే నేను ఎక్కడ వినలేదు ఇది. ఇది పదిహేను రోజులు ముప్పై ఎనిమిది జిల్లాల్లో టూర్ చేస్తాడు. కాకపోతే ప్రోగ్రాం బాగుంది, ప్రోగ్రాం బాగుంది. ఎందుకంటే టూర్ షెడ్యూల్ ఇచ్చాను చూసుకోండి. ప్రోగ్రాము ప్రతి శనివారం ఎక్కడికి వెళ్తాడు, ఏ జిల్లాకి అనేది. అంటే ఒక్కొక్క జిల్లా ఒకటి ఒక్కొక్క రోజు రెండు కావచ్చు. ఈ ఒక్కరోజే ఒకటి తిరుచిరాపల్లి, మిగతా అన్నీ కూడా రెండు కానీ మూడు కానీ ఉన్నాయి రోజుకి. ఇలా ఈ లెక్కన ముప్పై ఎనిమిది జిల్లాలు కవర్ చేస్తాడట డిసెంబర్ ఇరవై లోపల. ఇరవై ఐదు క్రిస్మస్ కాబట్టి దాని లోపల ఆయన ఆయన క్రిస్టియన్ కాబట్టి సహజంగానే దానికి ఆట విడిపిస్తాడు. సరే, ఇంతకీ వాళ్ళేం చెప్పుకుంటున్నారు, మేము దగ్గరకు రోడ్ షోల దగ్గరకి రోడ్ షోలతో వెళ్తాం, కామన్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం అంటున్నాడు. మరి తిరుచిరాపల్లి అట్లాగైతే నాకైతే కనపడలేదు, వాళ్ళు ఇచ్చిన ఇరవై మూడు నిబంధనలు అది లేదు. అదే ఆన్ అన్నామలై కామెంట్ చేశాడు, ఈయనేంటి వారాంతపు రాజకీయ నాయకుడా, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు బై ఏడు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజల కోసం నిలబడ్డప్పుడే రాజకీయ నాయకుడు అవుతాడు. అంతేగాని నేను శనివారాలే యాత్రలు చేస్తాను మిగతా రోజులు చెయ్యను అంటంలో చాలా ఆశ్చర్యంగా ఉంది. పోలీసులు పెట్టిన షరతులన్నిటికీ విజయ్ ఒప్పుకున్నాడండి. అసలు ఏంటనేది అర్థం కావట్లేదు. అయితే అన్నామలై అందుకే ఇప్పుడు ఏమంటున్నాడు, ఇరవై నాలుగు గంటలు ఉన్న మమ్మల్ని ప్రత్యామ్నాయంగా చూడండి డిఎంకేకి, వారానికి ఒకరోజు వచ్చేటువంటి విజయ్ని ప్రత్యామ్నాయంగా చూడొద్దని అన్నామలై చెప్తున్నాడు. ఎందుకంటే ముందు ముందు ఎన్నికల ప్రచారం మొదలయ్యేటప్పటికీ అన్నామలై వర్సెస్ విజయ్ మాటల యుద్ధం జరిగిద్ది, అందరికి తెలిసిన విషయం అదంతా కూడా. సరే, తర్వాత టీటీవీ దినకరన్ ఏఎంకే ఆయన నా కామెంట్ చేశాడు, అందరూ అనుకుంటున్నట్టు కాదు, ఇతనికి దాదాపుగా విజయకాంత్ లాగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. ఈయన పార్టీ పెట్టి విజయకాంత్లో రెండు వేల ఐదులో పెట్టి రెండు వేల ఆరు అసెంబ్లీలో పా పాల్గొన్నప్పుడు ఎలా అయితే రెండు పార్టీల నుంచి ఓట్లు చీల్చాడో ఈసారి కూడా ఇతను రెండు పార్టీల నుంచి అన్ని పార్టీల నుంచి ఓట్లు చీలుస్తాడనేది అతను చెప్పేది. సరే, వాళ్ళ పార్టీ వాళ్ళని చెప్తున్నారు, విజయ్ పార్టీ టీవీకే వాళ్ళు, ఇప్పటికే మేము అంతర్గత సర్వేలు నిర్వహించాం, దాదాపు ఇరవై ఐదు శాతం ఇప్పుడు మా పార్టీకి ఉంది విజయ్కి అనుకూలంగా. ఇది ఇంతవరకు అసలు మేము పాదయాత్ర మేము యాత్రలు చేయకముందు ఈ యాత్రలు కంప్లీట్ అయ్యేటప్పటికీ డెఫినెట్గా ఇది ముప్పై ఐదు శాతానికి పెరుగుతుంది వాళ్ళ అంచనా.
వాళ్ళ వాళ్ళ ఇది ఇదండి జరుగుతుంది ఇప్పుడు. ఇందుట్లో నా ఒపీనియన్ ఏంటంటే, of course whatever maybe August ఇరవై ఒకటి మదురై కాన్ఫరెన్స్ తర్వాత జరిగేటువంటి మొట్టమొదట మొత్తం మీద గ్రౌండ్కి వచ్చాడు విజయ్. ఫస్ట్ పాయింట్ దీంట్లో మనం గుర్తు గుర్తించాల్సింది ఏంటంటే, ఇన్నాళ్ళ నుంచి ఆకాశం మీద ఉన్నాడు కదా, ఇప్పుడు భూమి మీదకి వచ్చాడు. నేను కూడా యాత్రలు చేస్తానని మొదలవుతున్నాడు. అది ఎటువంటి యాత్ర ఏంటి వదిలిపెట్టండి. పదిహేను రోజుల్లో ముప్పై ఎనిమిది జిల్లాలు అంటే అతని ఉద్దేశం ఎట్లుందంటే, ఆరు నెలలు ఇప్పుడే క్లైమాక్స్కి ఎందుకు తీసుకెళ్ళాలి, క్లైమాక్స్కి జనవరి నుంచి తీసుకెళ్దామని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ఈ పదిహేను రోజుల్లో పదిహేను శనివారాల్లో ముప్పై ఎనిమిది జిల్లాలు ముందు ప్రతి జిల్లా కవర్ చేయాలి ఈ సంవత్సరం జరిగి ఇరవై ఐదులో ఇరవై ఇరవై ఆరులో కదా ఎన్నికలు, ఏప్రిల్ కదా, అంటే అప్పటికి ఇంకా మూడు నాలుగు నెలలు ఉంటుంది కాబట్టి అప్పుడు పీక్గా క్లైమాక్స్కి తీసుకెళ్ళి ప్రతి చోట బహిరంగ సభలు పెడదామనేది అతని ఆలోచన. దానికన్నా కూడా అతను ముందు నుంచే మేల్కొన్నాడు, బూత్ లెవెల్ కాన్సన్ట్రేషన్ చేయాలనేది అందరికి చెప్తా ఉన్నాడు. సో ఇది ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే, చాలామంది కొంతమంది ఏమంటున్నారు, ఇదేముంది, ఇది అదవరకు సినిమా యాక్టర్లు చాలామంది వచ్చారు, ఇది కూడా ఫ్లాప్ అవుతుందని సహజంగా విజయ్ మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఆ కోపంతో చెప్తున్నట్టు మాట. అట్లానే విజయ్కి అనుకూలం ఉన్న వాళ్ళు అసలు మేము స్వీప్ చేస్తామని చెప్తున్నారు. సరే, ఎవరి అభిమానులు, దురదృష్టం ఏంటంటే భారత్లో అభిమానాన్ని బట్టి అంచనాలు కూడా ఉంటాయి, వాస్తవాన్ని బట్టి అంచనాలు ఉండవు. వచ్చిన ప్రాబ్లం అది. సరే, నాకున్నటువంటి అంచనా ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో శివాజీ గణేశన్ కమల్ హాసన్ లాగా ఫ్లాప్ అయితే కాడు, గ్యారంటీ. ఈయన మాస్ హీరో, వాళ్ళిద్దరు మాస్ హీరోలు కాదు. సో వాళ్ళతో ఎందుకు పోలుస్తున్నారు? That is wrong. Captain Vijayakanth కన్నా పాపులారిటీలో ఈయన అంతకన్నా బెటర్ మాస్ హీరో. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో అతనే టాప్, అంతకన్నా ఇదేం లేదు. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు విజయం తక్కువ అంచనా వేయటానికి లేదు. రెండోది, నేను మొన్నే చెప్పాను, అతనికి డెడికేటెడ్ ఓటర్ బేస్ కొంత ఉంది. యూత్ కాక యూత్ అక్రాస్ the sections ఉంటుంది, ప్లస్ అది కాక కూడా ఓటర్ బేస్ ఉంది. అందుకని డిఎంకే ఇవాళ భయపడుతుంది, లేకపోతే ఇన్ని నిర్బంధాలు పెట్టాల్సిన పని లేదు. డిఎంకే అసలు ఆయన చీల్చుకునే ఓట్లు ఎక్కువ భాగం డిఎంకే నుంచి ఉంటాయి అనేది డిఎంకేకి వెన్నులో వణుకు పుట్టింది. ఎందుకంటే ఆయన చెప్పేదంతా మరో డిఎంకే లాగానే మాట్లాడుతున్నాడు, ద్రవిడవాదాన్నే మాట్లాడుతున్నాడు ఆయన. సో కాబట్టి అది డైరెక్ట్గా డిఎంకేకి ఎఫెక్ట్ అవుతూ ఉంది. నా ఇప్పుడు వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి, బయటకు వచ్చేటప్పటికి సమావేశం కూడా అయిపోతుంది తిరుచిరాపల్లి. తిరుచిరాపల్లి సమావేశం తర్వాత మళ్ళా శనివారం దాకా సమావేశం లేదు. ఈ లోపల ఎన్ని పరిణామాలు వస్తాయో చూద్దాము. దీని తర్వాత మళ్ళా నేను అప్పుడున్న డెవలప్మెంట్స్ని బట్టి నేను వీడియో చేస్తాను. అసలు రాజకీయాలు తమిళనాడులో ఇప్పుడే మొదలయ్యాయి.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.